Hello friends, welcome to P R Cars. ఇది వచ్చేసి Tata Tiago X T brand new condition car. ఇది two thousand nineteen model, petrol variant, just sixty three thousand kilometers మాత్రమే తిరిగింది. ఇది వాకరౌండ్ చూసుకుందాం. ఆ, మన గ్లాస్లో వచ్చేసి ఇది ఫ్రంట్ మిర్రర్ వచ్చి మాత్రం చేంజ్ అయింది. ఇది ఆ, మిగిలిన మొత్తం నాలుగు గ్లాసులు, అన్ని గ్లాసులు మాత్రం కంపెనీతో వచ్చిన గ్లాసులే. ఇక మనకు ఇది వచ్చైతే వచ్చేసి అయితే పెట్రోల్ వేరియంట్. ఇది మాత్రం మనకు మైలేజ్ సెవెంటీన్ టు నైన్టీన్ వరకు అయితే మైలేజ్ ఇస్తుంది. ఇది బ్యాక్ వచ్చిన వరకు అయితే ఈ డిక్కీ మనకి ఇలా ఇంత స్పేస్ ఉంది. అలాగే మనకు జాకీతో పాటు ఈ టూల్ కిట్ కూడా ఇచ్చిల్లు, జాకీ టూల్ కిట్. మనకు స్టెఫినీ టైర్ కూడా ఆ, ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉంటుంది. ఇది ఇది మనం ఇది మన వాక్ అరౌండ్. మన టైర్స్ వచ్చేసే వరకు మాత్రం ఆ, స్- ఆ, ఇది కూడా మనకు ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ అయితే టైర్స్ ఉన్నాయి. మీరు చూసుకున్నట్టయితే మంచి కండిషన్ ఉన్న కార్ ఇది. ఒక్క డెంట్ కానీ స్క్రాచ్ కానీ ఏం లేదు. చూడండి ఎంత నీట్గా ఎంత షైనీగా ఉందో. ఒక్కసారి మనం లోపల పోయి ఇంటీరియర్ కూడా చూద్దాం. ఇంటీరియర్ చూసుకున్నట్టయితే ఎంత నీట్గా ఉందో చూడండి, ఎంత నీట్గా మెయింటైన్ చేశారు. సీట్ కవర్లు వచ్చే వరకు పర్లేదు, బాగానే ఉన్నాయి. ఆ, వెనక బాగానే ఉన్నాయి, ఓ, ముందుది కూడా బాగానే ఉంది, కానీ ఇది ఒక్కటి చేంజ్ చేసుకోవాల్సి వస్తుంది. డాష్ బోర్డ్కి వచ్చే వరకు ఎంత నీట్గా ఉంది చూడండి. ఇది వచ్చేసే వరకు మనకి central locking system, four windows, power windows ఉన్నాయి. సైడ్ మిర్రర్ అడ్జస్ట్మెంట్ బటన్ అయితే ఇక్కడ ఉంది మనకు. ఇవి వచ్చేసి ఏసీ కంట్రోల్స్. ఇవి ఏసీ మాత్రం మామూలు చిల్లుగా రావట్లేదు, చిల్లుగా ఉన్నది. మనకు లైటింగ్ వచ్చేసే వరకు మనకు ఈ సెంటర్లో ఇచ్చాడు, సెంటర్లో ఉంది లైటింగ్. స్పీకర్స్ వచ్చే వరకు మనకు సిక్స్ స్పీకర్స్ ఇచ్చాడు దీనికి. ఫ్రంట్లో రెండు ఉన్నాయి, డోర్ రైట్ సైడ్లో ఒకటి ఉన్నది, లెఫ్ట్ సైడ్లో ఒకటి ఉంది, బ్యాక్లో కూడా రైట్ లెఫ్ట్ ఒకటి ఉంది. ఆ, ఇది ఒరిజినల్ స్పీకర్స్. మనకు మనకు మ్యాట్లు వచ్చేసి ఎంత నీట్గా ఉన్నాయో చూడండి. మనం దీనికి ఏం చేయించుకోవాల్సిన అవసరం లేదు, అంత నీట్గా ఉంది కార్ మాత్రం. ఇంజన్ మాత్రం నీట్గా ఉంది. బ్యాటరీకి వచ్చేసే వరకు మాత్రం కొత్త బ్యాటరీ లాగా కనబడుతుంది, అది కొత్త బ్యాటరీ అనుకుంటా. ఆ, చూడండి ఎక్కడ ఏ ఇంత డస్ట్ లేకుండా ఎంత నీట్గా మెయింటైన్ చేశారో. పిల్లర్స్ చూసుకునే వరకు ఒకసారి, ఇది మొత్తం కంపెనీ ఫిట్టెడ్ పిల్లర్స్ ఇవి. చూసారు కదా ఇంత beautiful car Tata Tiago X T two thousand nineteen model. ఇది పెట్రోల్ వేరియంట్. మళ్ళీ చెప్తున్నా, ఇది జస్ట్ సిక్స్టీ త్రీ థౌసండ్ మాత్రమే తిరిగింది. ఈ కార్ వచ్చేసి price four lakhs ninety five thousand. ఇదేం ఫిక్స్డ్ రేట్ కాదు. నేను వీళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తా, మీరు వాళ్ళని కాంటాక్ట్ అయ్యి వచ్చి మీరు బార్గెన్ కూడా చేసుకోవచ్చు. చూసారు కదా, ఇలాంటి మంచి మంచి కార్ డీల్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తూనే ఉంటాను. ఇలాంటి డీల్స్ మీరు మిస్ అవ్వద్దు అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి కార్ ఎవరికైనా మీ ఫ్రెండ్స్కి అవసరం ఉంటే వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. Thank you.